తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
కూలీని మించిన ఓజీ రికార్డ్ కలెక్షన్స్. నేను కూలీతోనే ఎందుకు కంపేర్ చేస్తున్నాను ఏంటి అంటే, ఈ 2025 సంవత్సరంలో విడుదలైన చిత్రాల్లో ఎక్కువ కలెక్షన్లు చేసింది కూలీనే. సో అటువంటి కూలీని కూడా first day record collections break చేసి, అంటే కూలీని మించిన కలెక్షన్స్ ఓజీ చేసింది. సో ఎంత చేసింది ఏంటి అనేది కూడా మీకు తెలియజేస్తాను. మనం ఓజీ సినిమా దానికి వచ్చిన హైపు, ఆ బజ్జు ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు, ఆల్రెడీ మనం గత వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాం. అట్లాగే ఆ సినిమాకి సంబంధించిన రివ్యూ కూడా చేయడం జరిగింది. ఈ సినిమాకి ఎంత హైప్ ఉందో సినిమా కూడా అదే తరహాలో ఉంది. పబ్లిక్లో ఆ టాక్ని సొంతం చేసుకుంది. ఏ విధంగా ఉంది అంటే ఎక్కడ విన్నా ఓజీ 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 ఇదే పరిస్థితి. సో ఇక కలెక్షన్స్ పరంగా చూసుకున్నట్లయితే day 1 record break collections అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో ఇప్పటివరకు ఏ సినిమాకి రానన్ని కలెక్షన్స్ ఓజీకి వచ్చినాయి. సో డే 1లోనే 154 కోట్లు కొల్లగొట్టింది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ గారి స్టామినా ఏంటనేది. ఆయన ఇమేజ్కి తగినట్టుగా కానీ సినిమా తీయగలిగితే ఇక రికార్డ్స్ అన్నీ కూడా బద్దలే అనేదానికి సాక్ష్యమే ఈ ఓజీ కలెక్షన్స్. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రీమియర్ షోస్తో పాటుగా డే 1 కలెక్షన్స్ ఈ 154 క్రోర్స్ అనమాట. సో ముందుగా ప్రీమియర్ కలెక్షన్స్ కనుక మనం చూసినట్లయితే మామూలుగా ప్రీమియర్ షో అనగానే ఒక రోజు ముందు పడుతుంది కదా, సో అవి అధిక ధరలతో ఉంటాయి. సో సాధారణంగా మొన్నటి వరకు అంటే పుష్ప 2 కూడా 800 రూపాయలు ఉంది టికెట్. ఇక ఓజీకి వచ్చేసరికి ఆంధ్రాలోనే 1000 రూపాయలు, తెలంగాణలో 800 రూపాయలు, అంటే ఒక 200 రూపాయలు మాత్రమే ఆంధ్రాలో ఎక్కువగా ఆ టికెట్ ధర నిర్ణయించడం అయింది ప్రభుత్వం తరపున. సో ఇక ఓవరాల్గా ప్రీమియర్ షోకి వచ్చిన కలెక్షన్స్ ఎంత అంటే 22 కోట్లు. అది కూడా నెట్ కలెక్షన్స్, గ్రాస్ కాదు. గ్రాస్ తీసుకున్నట్లయితే 36 కోట్లు. మీరు ఇదే నెట్ కలెక్షన్స్ పుష్ప 2కి తీసుకున్నట్లయితే 11 కోట్లే, 11 కోట్ల 20 లక్షలు. సో టికెట్ ధరలో ఒక 200 రూపాయలు మాత్రమే, అంటే ఒక 10 నుంచి 15% మాత్రమే డిఫరెన్స్. కానీ అక్కడ మార్జిన్ చూసుకుంటే డబల్ ఉంది. So that is Pawan Kalyan stamina. ఇక దాని తర్వాత డే 1 కలెక్షన్స్ కనుక మనం తీసుకున్నట్లయితే అత్యధికంగా తెలుగు రాష్ట్రాల్లోనే 64.5 కోట్లు.
అలాగే తమిళ్, హిందీ, కన్నడ. సో తమిళ్లో పెద్దగా కలెక్షన్స్ ఏమి రాలేదు, కేవలం 23 లక్షలే. అలాగే హిందీలో తమిళ్లో 25 లక్షలు, హిందీలో పెద్ద స్క్రీన్స్ కూడా ఎక్కువగా ఇవ్వలేదు డే 1. సో డే 2 నుంచి పెరగబోతున్నాయట. సో అంటే ఆ మూమెంట్ తీసుకొని చూసుకున్న తర్వాత ఇద్దాం అనుకున్నారేమో కానీ 55 లక్షలు హిందీలో మొదటి రోజు వచ్చింది. అలాగే కన్నడలో కేవలం 3.5 లక్షలు అంట, 3.5 లక్షలు. ఇవన్నీ కూడా అంటే యాక్చువల్గా కర్ణాటకలో ఇంకా ఎక్కువ వచ్చి ఉండాలి, మరి ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం మేరకు ఈ నెంబర్సు. ఇక ఓవర్సీస్ తీసుకున్నట్లయితే మామూలుగా కాదు, తునాతునకలు అయిపోయిన రికార్డులు. దాదాపుగా గ్రాస్ కలెక్షన్లో 43 కోట్ల రూపాయలు వచ్చినాయట. సో మామూలుగా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ రావాలి అని అంటే 350 కోట్లు కలెక్ట్ చేయాలి. సో ఇప్పటికి 154 కోట్లు కలెక్ట్ చేసింది అంటే బ్రేక్ ఈవెన్ అంటే దాని డబ్బులు దానికి రావడానికి ఇంకెంత సమయం పడుతుందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు తీసుకున్నట్లయితే గురువారం సినిమా విడుదలైంది, ఈరోజు శుక్రవారం, of course working day. Collections నిన్నంత లేకపోయినా కొంత డ్రాప్ అవుతాయి. ఇంకా రేపు ఎల్లుండి వీకెండ్స్ కాబట్టి కలెక్షన్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. దాని తదుపరి దసరా. ఈ దసరా వెకేషన్లో ఇంకా వేరే సినిమాలు కూడా ఏమీ లేవు. దానికి తగినట్టుగా ఓజీ సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకోవడంతో కలెక్షన్ల పరంపర కంటిన్యూ కాబోతూ ఉంది. ఒక విధంగా చెప్పవలసి వస్తే దసరా సమయానికి ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. బ్రేక్ ఈవెన్ ఇంకెంత మనకు కావాల్సింది సుమారు ఇంక 200 కోట్లు. ఓ 4 రోజులు పోని, ఓ 4 రోజులు వేసుకోండి, 2 రోజుల్లో వచ్చేస్తుంది అనుకోవటం పొరపాటులే, కానీ 3 రోజులు లేదా 4 రోజులు. సో ఎందుకంటే ఇక్కడ వీకెండ్ ప్లస్ దసరా ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశం ఓజీకి. దానికి తగినట్టుగా పవన్ కళ్యాణ్ గారి స్టామినా ఏ విధంగా ఉంది అంటే ఇవాళ దాదాపుగా సినీ అభిమాని ప్రతి ఒక్కరు, పవన్ కళ్యాణ్ గారి అభిమాని కాదు, సినీ అభిమాని ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని కొనియాడుతున్నారు. అంటే ఇందాక కూడా నాకు కొంతమంది మిత్రులు, అంటే వాళ్ళు వేరే హీరో అభిమానులు, వాళ్ళు కూడా ఓజీ గురించి చాలా పాజిటివ్గా చెప్తున్నారు అని అంటే వాళ్ళను కూడా ఎంత సంతృప్తి పరిచింది అనేది ఈ సినిమా యొక్క సక్సెస్కి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. సో ఇక ఆ సినిమాకి సంబంధించి ప్రత్యేకంగా చెప్పేదే ఉంటుంది. ఇక బీజిఎం కావచ్చు, ఆ టేకింగ్ కావచ్చు, యాక్షన్ సీక్వెన్సెస్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్ ఇక పీక్సే కదా. ఇంకా ఆయన మేనరిజము, ఆ స్వాగు, ఆ యాటిట్యూడు, ఆ స్టైలిష్నెస్ ప్రతి ఒక్కటి కూడా ఈ సినిమాకి ప్లస్ పాయింటే. ఓ విధంగా చెప్పాలి అంటే దసరా బొనాన్సాగానే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు భావిస్తున్నారు. అలాగే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా ఇది మంచి శుభసూచకం. ఇక్కడ మనం కనుక గుర్తించినట్లయితే ఇటీవల కాలంలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కొంత ఇబ్బంది పడుతూ ఉంది. ఎందుకంటే సినిమాల సక్సెస్ రేషియో అనేది చాలా తక్కువగా ఉంది. అది కూడా పెద్ద పెద్ద హీరోల సినిమాలు అనుకున్నంత స్థాయిలో ఆడకపోవడం అనేది కూడా కొంత బాధాకరమైన అంశం. సో ఎట్టకేలకు ఇక్కడ ఇటు మిరాయ్ ఒక చిన్న సినిమాగా వచ్చి పెద్ద కలెక్షన్లు వసూలు చేస్తుంది. అట్లాగే ఓజీ సినిమా ఆ స్టామినాకి మించి వసూలు చేస్తూ ఉంది అంటే ఖచ్చితంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఇది మంచి పరిణామంగానే భావించాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఓజీ అంత హైప్తో వచ్చిన తర్వాత ఆ హైప్ని అలాగే నిలబెట్టుకుంటూ కలెక్షన్ల పరంపర కురిపిస్తుంది అంటే దీని తదుపరిగా ఓజీ 2 ఊహించుకోండి. ఓజీ 2 కావచ్చు, అంటే ఓజీ 2 అనేది ఇంకా చాలా సమయం ఉంటుంది, ఏళ్ల తరబడి ఉంటుంది. కాబట్టి దానికంటే ముందుగా ఉస్తాద్ భగత్ సింగ్ ఆ సినిమా పైన కూడా ఇక భారీ హైప్ వస్తుంది, డౌటే లేదు. ఎందుకంటే ఆ కాంబినేషన్ మీద వచ్చింది Gabbar Singh. So DSP, Harish Shankar, Pawan Kalyan super hit combination కాబట్టి ఈ ఓజీ ఈ ఏదైతే సక్సెస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే ఇంకా ఓకే ఓజీ నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని ఇక ఎదురుగా చూస్తూ ఉండారనమాట. సో ఈ నేపథ్యంలో ఇది ఒక విధంగా చెప్పాలంటే not only for Pawan Kalyan, film ఇండస్ట్రీకి ఒక మంచి శుభసూచకంగా భావించాలి. ప్రధానంగా అబ్రాడ్లో కూడా కలెక్షన్ల సునామీ. సో మొత్తం మీద ఇది ఈ ఓజీ యొక్క కలెక్షన్ల పరంపర. ఈ కలెక్షన్స్ అనేవి మరి మొదటి వారం అయ్యేసరికి ఎన్ని వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే బ్రేక్ ఈవెన్ సాధించడానికి ఇంకొక 200 కోట్లు, ఇంకా తర్వాత లాభాల బాటలో పయనిస్తూ ఉంటుంది. కాబట్టి చూద్దాం పవన్ కళ్యాణ్ గారి స్టామినా, ఓజీ కంటిన్యూషన్ ఎంతవరకు వస్తుంది అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.